కొన్నిసార్లు దేవుడు మనల్ని పట్టించుకోడేమో అన్న పరిస్థితులకి మనం వెళ్తాం. నేను చెబుతున్నాను, లేదు లేదు. ఆమె ఏం చేసిందంటే, తన అవసరత చిన్నదే కానీ తీర్చుకునే పరిస్థితి లేదు. ఆమె దేవుణ్ణి ఆశ్రయించి ఆ రెండు చేతులు దేవుని వైపు చాపి ఏసైనా అడుగుతుంది. సహాయము ఆమె దగ్గరికే వచ్చింది. మా అమ్మాయి పెళ్ళి కావాలి, మా అమ్మాయి పెళ్ళి కావాలి, మా అమ్మాయి పెళ్ళి కావాలి, ఓ తెగ తిరుగుతావు. నువ్వు మోకాళ్ళు నాకు తెలియదు, నా వల్ల కాదని నువ్వు కూర్చో, సంబంధం మీ ఇంటికే వచ్చింది. మళ్ళీ నువ్వు వెతికినవి అన్నీ తలకమాసినాయి, మంచి సంబంధం నీ ఇంటికి పంపిస్తాడు. నువ్వు చేయాల్సింది ఒకటే, ఆయనకు ఫస్ట్ విలువనిచ్చి ఆయన దగ్గర కాసుకొని కూర్చోవాలి. దేవునికి మహిమ. ఏమండి, ఒక దేశంలో నిజంగా జరిగిన సంఘటన. ఆ కుటుంబంలో ఆహారం లేదు, ఆమెకు భర్త లేడు. యేసు ప్రభు నమ్ముకుంది, మంచి ప్రార్థన పర్రాలు, ముగ్గురు పిల్లలు, ఆహారం లేదు వాళ్ళకి భోజనానికి, అప్పులు ఇచ్చే మార్గం లేదు. సరే దేవుడే కనికరం చూపుతాడని ప్రార్థన చేసుకొని షాప్కి వెళ్ళింది. షాప్కి వెళ్ళి బేకరీ షాప్కి వెళ్ళి రొట్టెలు అడిగింది. అయ్యా, నా పిల్లలకి ఆహారం లేదు, కొన్ని రొట్టెలు మీరు నాకు ఇస్తే నేను మీకు కొద్ది రోజుల్లో ఆ పైకాన్ని ఇస్తాను, ఆ డబ్బులు ఇస్తానని అడిగింది ఈమె. ఆడు వీళ్ళు అంటోడే, ఇందాక నేను చెప్పిన వాళ్ళు అంటోడు. ఆడేం చేశాడో తెలుసా? ఆడెదురు కాటా ఉంది, తక్కెడ అంటారు కదా, అది పాత తక్కెడ కాకుండా ఇప్పుడు అఫీషియల్ తక్కెళ్ళు ఉన్నాయి కదా, గిన్నె గిన్నె తక్కెడ అట్లాంటిది. ఆడేమన్నాడు తెలుసా? నువ్వు రొట్టెలు తీసుకొని పోతాను, డబ్బులు తర్వాత ఇస్తాను అంటున్నావు, ఎట్లా ఇస్తావు తర్వాత అయినా అన్నాడు. దేవుడే ఇస్తాడయ్యా. ఇప్పుడు నన్నేం చేయమంటావు అంటే, నువ్వు అవకాశం ఇస్తే ఒక ప్రార్థన చేస్తా, ప్రార్థన చేసి నేను రొట్టెలు తీసుకెళ్తా, నాకు డబ్బులు వస్తే నేను ఇస్తా, లేకపోతే దేవుడే నీకు సహాయం చేస్తాడని. ఏమో మాటలు వాడికి చోద్యంగా అనిపించి, సరే ఓ పని చేయి, ఓ పేపర్ ఇస్తాను, ఆ పేపర్లో నా గురించి నువ్వు ప్రార్థన రాయి, నా గురించి ఏం చేస్తాను అను ఏం చేస్తావో ప్రార్థన అది రాయి, ఆ ప్రార్థన తక్కెట్లో పెడతా, ఆ ప్రార్థనకి ఎన్ని రొట్టెలు తూగితే అన్ని రొట్టెలు ఇస్తా అన్నాడంట. ఆ ప్రార్థనకి ఎన్ని రొట్టెలు తూగితే అన్ని రొట్టెలు ఇచ్చేస్తా నీకు పో అన్నాడట.
పాపం ఆ పేపర్ తీసుకుని, పెన్ను తీసుకుని కన్నీళ్లతో అతని ఆత్మరక్షణ కోసం, దేవుడు అతన్ని కాపాడినట్లు, అతన్ని దీవించినట్లుగా అతనికి కోసం ప్రార్థన చేసి ఆ ప్రార్థనని అందులో రాసి అతని చేతికి ఇచ్చింది. ఇస్తే ఆడ అటుపక్క కాట రాళ్ళు పెడతారే, అటుపక్క పెట్టాడు పేపర్ని పెట్టి ఇటుపక్క రొట్టెలు పెట్టడం మొదలుపెట్టాడు. ఒక రొట్టె పెట్టాడు నవ్వుతా, ఎందుకంటే రొట్టె బరువుకి పేపర్ లెగిసిపోద్దిగా, పేపర్ ఎంత బరువు ఉంటుంది. ఇడు అనుకున్నాడు పేపర్ తేలిపోయిద్ది అనుకున్నాడు. ఇడు ఒక రొట్టె పెట్టాడు, కాటా కదల్లా. ఇంకొకటి పెట్టాడు, కదల్లా. మూడు పెట్టాడు, కదల్లా. నాలుగు పెట్టాడు, కదల్లా. ఐదు పెట్టాడు, కదల్లా. ఆరు పెట్టాడు, కదల్లా. ఆమెకెళ్ళి చూస్తున్నాడు, రొట్టెలకెళ్ళి చూస్తున్నాడు, పేపర్కి వెళ్ళి చూస్తున్నాడు. అప్పటిదాకా బాగానే ఉంది కాటా. చాలామందికి అందులో రకరకాల సరుకులు ఇచ్చాడు. దాదాపు ఆడి బేషన్లో ఉన్న రొట్టెలో సగానికి పైన పెట్టాడు, అయినా కదల్లా. ఆడికి డౌట్ వచ్చింది. ఆ మౌనంగా చూస్తూ ఉంది దీనంగా. ఏందమ్మా కాటా లేవట్లేదు అంటున్నాడు. నా దేవుడు నమ్మదగిన వాడయ్యా అంటుంది. ఇది మాట అనేటప్పుడు చుట్టూ జనం ఉన్నారు. బలి. ఇక ఆమె పట్టగలిగినన్ని రొట్టెలు వచ్చినాయి. ఇక ఆమె ఆగమంది, అయ్యా అదనంగా తీసుకున్న చద్ది పడతాయి, ఇంతవరకు చాలయ్యా అందట. ఒక కవర్లో వేసి బతుకు జీవుడా అని ఇచ్చాడు. అయ్యా నీ మేలు నా దేవుడు మర్చిపోడలే, తప్పక నీకు సహాయం చేస్తాడు అని ఆ కవర్ తీసుకొని వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయినాక గబా గబా ఆ తక్కెడ మొత్తం బోర్లేసాడంట. బోర్లేసి చూస్తే ఆ పిన్ను ఇటు దిగేదానికి ఉంటుంది, కింద ఒక పట్టి ఉంటుంది, అది మొత్తం ఖరాబ్ అయిపోయి ఉందంట. ఇక అది ఇటు ఎంత బరువు అన్నా ఇటు దిగదిగ, అది ఎంత బరువు అన్నా ఇటు దిగదో అట్ట చేశాడు. ఏం లేదండి, దేవుడు నమ్మదగినవాడు. యథార్థ సంఘటన. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కాబట్టి ఎవరికి ఫస్ట్ విలువ? చాలామందికి తెలీదు. ప్రార్థన చేయటం వేస్ట్ అనుకుంటారు, దేవుడి సన్నిధిలో గడపటం వేస్ట్ అనుకుంటారు, దేవుడికి వాక్యం చదువుకోవటం వేస్ట్ అనుకుంటారు, దేవుడితో ఏకాంతంగా కూర్చోవటం వేస్ట్ అనుకుంటారు. పిచ్చోళ్ళు. లేదా పనుంటే పని చేసుకోవాలి, ఖాళీ దొరికితే ఇంటికాడ ఉండకూడదు. ఆయన సన్నిధే.
ఒకవేళ సన్నిధి నీకు దూరంగా ఉందనుకో, ఇంట్లోనే ఆ బైబిల్ వాక్యం చదువుకోవటమో, ఆ ప్రార్థన చేసుకోవటమో, ఆ యేసయ్య పాటలు పెట్టుకొని వింటమో, ఏదో ఒకటి ఆయన లోకమే, ఆయన ప్రపంచమే, అందులోనే ఉండాలి. నీ ప్రతి పరిస్థితిని ఆయన ఎరిగి ఉన్నాడు కనుక ఆయనే నీకు సహాయకుడై ఉంటాడు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అని చెప్పాడు. కాబట్టి బాప్తీసం పొందిన వాళ్ళు హెచ్చరిక విన్నారు కదా. ప్రతిరోజు ఏం చేయాలి? ఏమని చేయాలి? పాపంలోకి వెళ్లకుండా నన్ను కాపాడు, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని కూడా రక్షించు. రెండోది సహవాసాలు జాగ్రత్త. మూడోది దేవుడికి ఫస్ట్ విలువ ఇవ్వు, అంతే. ఆదివారం కావచ్చు, ఏ రోజైనా సరే నీకు ఖాళీ ఉందంటే ఏడుండాలి పెద్ద ఆయన. ఖాళీ ఉందంటే అరుగుల మీద కూర్చొని వాళ్ళతో వీళ్ళతో మీటింగ్ లేట్ అనవసరం. అనవసరంగా వాళ్ళ పాపం వీళ్ళ పాపం పంచుకోవటం తప్ప ఏం ఒరగదు. అదేదో దేవుడి దగ్గర కూర్చున్నావు అనుకో, అసలు రోగాలు రావు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏదన్నా రోగాలు ఉన్నా కూడా తగ్గిపోతాయి దేవుడి సన్నిధిలో ఉంటే. గుండె ధైర్యంగా ఉంటుంది. అవునా? వాళ్ళ తేళ్ళతో కూర్చుంటే, ఇప్పుడు ఉదాహరణ నీకు షుగర్ ఉందనుకో, వాళ్ళ తేళ్ళతో కూర్చుంటే ఆ ఫలానోడు ఎవడో షుగర్ వచ్చి చచ్చిపోయాడు అనుకుందాం. ఆడి గురించి వీళ్ళు గుర్తు చేసుకొని ఈ పక్కన ఉన్నోడికి షుగర్ ఉంటుంది, ఆడిని పట్టించుకోరు. ఇక అరే ఆడికి అరే ఆయన షుగర్ మాయదారు రాగుర్రా బాబా, చెత్త అది రాకూడదురా, ఆడి కాలు తీసేశారా, హే రెండు కిడ్నీలు చెడిపోయినాయి అంట, కళ్ళు పోయినాయి అంట, అసలు ఆడికి పుండు పడితే తగ్గదంట. ఈ రకంగా వర్ణించుకుంటుంటే ఈ పక్కన ఆల్రెడీ షుగరోడుగా ఏదో మాట్లాడుకుందామని పోయి కూర్చున్నాడు. ఇక ఇలా వర్ణన చేస్తూ ఉంటే ఆ లక్షణాలన్నీ ఈడికొస్తాయి కూర్చున్నోడికి. ఇక ఫిక్స్ అయిపోతాడు ఏమని, వినటం వలన విశ్వాసం కలిగిన అందగా ఇక నా కిడ్నీలు పోతాయి, నా కళ్ళు పోతాయి, నా ఒళ్ళు చెడిపోయిద్ది, నా కాలు తీసేస్తారు, నా కాలుకు పుండు వచ్చిద్ది, ఇవన్నీ ఆలోచించుకొని అవన్నీ దిగిపోతాయి మనోడికి. అదే దేవుడి సన్నిధిలో ఉంటే ఏం మాటలు వినపడతాయో తెలుసా? నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే. ఏమంటావు? ఈ మాటలు వినపడతాయి. అందుకే కలతలైనా, రోగాలైనా, బాధలైనా, ఇబ్బందులైనా, ఏ పరిస్థితి అయినా ఆయనతో మనం ఉంటే ఆదరణ వేరు, లోకస్తులతో కూర్చుంటే ఆ పరిస్థితులు. ఎంతమంది చెప్తారు అవునా కదా? చెప్పండి, కరెక్ట్ అన్నోళ్ళు చేతులు ఎత్తండి. భక్తిహీనులతో నివసించుట కంటేను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట. భక్తిహీనులతో తో నివసించుట కంటేను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట వేయి దినాల కంటే శ్రేష్టమైనది, వేయి దినాల కంటే శ్రేష్టమైనది. శాశ్వత కృపను నేను తాళంచగా కానుక నైతిని నీ సన్నిధిలో, శాశ్వత కృపను నేను తాళంచగా.